అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 28వ తారీఖున అదిరిపోయే శుభవార్త అయితే తీసుకురాబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాల్లో ఉన్నటువంటి హామీని అయితే అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి 18 నుంచి 59 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పత్రాలు రెడీ చేసి పెట్టుకోండి. ఈ నెల 28 నుంచి మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల నుంచి కూడా మీకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలోకే జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ పూర్తి సమాచారాన్ని ఏ ఏ పత్రాలు కావాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నటువంటి అన్ని కులాల మహిళలకు కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఏదైతే ఉందో ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం 1500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉందో వారందరూ కూడా తప్పనిసరిగా Aadhaar card, ration card, bank account అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఇక ఎంతమంది మనకు ఉన్నా కూడా అంతమందికి కూడా యొక్క 1500 రూపాయలను అయితే ఇస్తారు. అంతేకాకుండా ఈ 1500 రూపాయల్లో భాగంగా మీరందరూ కూడా ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోవడమే కాకుండా మీ యొక్క బ్యాంకు ఖాతాకు NPCI link అనేది కూడా చేయించుకోవాలి. ఇలా చేసుకుని రెడీగా ఉంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల పథకానికి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.